సో దీని కెపాసిటీ 20 కేజెస్ అండి. దీంట్లో మనము 20 కేజెస్ సీడ్స్ వేస్తే, పల్లి వేస్తే 1 అవర్ 45 మినిట్స్ పడుతుంది. మనకి 8 కేజెస్ ఆయిల్ వస్తుందండి. 12 కేజెస్ ఆయిల్ కేక్ వస్తుంది. దీన్ని మనము పశువులకు కానీ, క్యాటిల్ ఫీడ్గా కానీ, లేదంటే షీప్ ఫార్మింగ్ చేసే వాళ్ళకి కానీ సేల్ చేస్తూ ఉంటాము వాళ్ళు. సో పర్ కేజీ it depends. మీరు పౌడర్ చేసి ఇస్తేనేమో 50 రూపీస్ ఇస్తారు. పౌడర్ లేకపోతేనేమో 42 నుంచి 45 మధ్య. అంటే బల్క్ క్వాలిటీ తీసుకున్న వాళ్ళకేమో కొద్దిగా తక్కువకి ఇస్తూ ఉంటాము. కేజెస్ లెక్క తీసుకెళ్ళే వాళ్ళకేమో 45 రూపీస్ ఆ రేంజ్లో సప్లై చేస్తున్నామండి. గానుగను ఒక ఉమెన్ ఎంప్లాయీ రన్ చేయగలుగుతుందండి, ఒక లేడీ రన్ చేయగలుగుతుంది. గానుగకు వచ్చి ఒకళ్ళే ఉంటారు. బట్ మనకి నాలుగు గానుగలకి మళ్ళీ పైన ఒక లేడీ ఎంప్లాయీ ఉండాలి మనకి. ఆ సీడ్స్ తీయడానికి, చెక్క తీసుకెళ్ళడానికి, వచ్చిన ఆయిల్ని క్లాత్ ఫిల్టర్ చేయడానికి, తర్వాత ఫిల్టరింగ్ రూమ్ తీసుకెళ్ళి అక్కడ ప్యాక్ చేయడానికి. సో పైన ఒక ఫోర్ గానుకు ఒక లేడీ ఎంప్లాయీ ఉండాల్సి వస్తుంది. బట్ గానుగ మాత్రం ఒక ఉమెన్ ఎంప్లాయీ రన్ చేస్తుంది. అండ్ 20 కేజెస్ వేసిన తర్వాత ఒక అంటే 40 మినిట్స్లో ఆయిల్ వస్తుంది. మనం త్రీ టైమ్స్ తీస్తాం ఆయిల్ యాక్చువల్గా. సో 40 మినిట్స్లో తీస్తాము. ఆ తర్వాత ఒక 20 మినిట్స్, ఆ తర్వాత ఒక 20 మినిట్స్లో తీస్తాము. సో మనకి 8 కేజెస్ ఆఫ్ ఆయిల్ వస్తుందండి.